Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముగించినటువంటి దావోస్ పర్యటన రిటర్న్ వచ్చారు చంద్రబాబు నాయుడు గారు. మొన్న సాటర్డే ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ వేదికగా అదొక మిథ్య అనేటువంటి కామెంట్లు కూడా చేశారు. అసలు ఏంది దావోస్ పర్యటన, ఒక్క ఎంఓయూ కాకుండా ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా తిరిగి రావడానికి గల కారణాలు ఏంది, అసలు దాని వెనక దాగిన నిజాలు ఏంది?
నిజంగా భారతదేశ చరిత్రలో ఒక సమ్మిట్ కోసం ఒక రాష్ట్ర ప్రభుత్వం వెళ్తే ఆ సమ్మిట్లో నుంచి ఒక్క ఎంఓయు కూడా కుదుర్చుకోకుండా రావటం అనేది భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి, అది కూడా మన ఆంధ్రప్రదేశ్. అంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈరోజు సిగ్గుతో తలదించుకునేటటువంటి పరిస్థితి. ఏంటో మన రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి రాలేదు, ఈ ప్రభుత్వం ఒక్క పెట్టుబడి కూడా తీసుకురాలేకపోయింది అని చెప్పి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పరువుకు సంబంధించినటువంటి అంశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు పోయిందంటే మనం మనందరూ ప్రజలందరూ పరువు పోయినట్టే కదా. సో ఇక్కడ ఎందుకు ఆ విధంగా జరిగింది?
Yes sir.
నిజంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక్క కంపెనీతో కనీసం ఒక కోటి రూపాయలు కూడా పెట్టుబడి సంబంధించినటువంటి ఎంఓయు కుదుర్చుకోకుండా రా రావటం ఏంటి? ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా అఫీషియల్గానే ఇరవై కోట్లు మన మొదటి దశలో రిలీజ్ చేశారు. ఓన్లీ టీవీ ఛానల్స్కే రెండున్నర కోట్లు రిలీజ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఇంకెంత ఖర్చు అయిందో తెలియదు. సో అంత రిలీజ్ చేసినా కదా, అంటే దాదాపు నలభై యాభై కోట్లు అంటున్నారు. నలభై యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక పర్యటనకు వెళ్తే ఒక్కటి కూడా రాకపోతే పరిశ్రమ అనేది, పరిశ్రమ ఎంఓయు ముందు అసలు ఎంఓయు కుదిరితే తర్వాత వాళ్ళు పదివేల కోట్లు పెడతా అంటే కనీసం వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, ఐదు వేల కోట్లు ఎంత కొంత పెడతారు కదా. అసలు ఏమీ కుదుర్చుకోకుండా ఇక్కడికి వచ్చింది అని అంటే అసలు దీని వెనక ఏం జరిగింది? దావోస్ వెనక దాగిన నిజాలు ఏంటి? ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడు పెట్టుబడులు పెట్టడానికి ఒక్క కంపెనీ కూడా ఎంఓయు కుదుర్చుకోలేదు అనేదాన్ని మనం విశ్లేషిస్తే, ఎప్పుడైనా ఒక రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం ఉండాలి ఒక పారిశ్రామికవేత్తకి.
ఓకే.
ఇప్పుడు సపోజ్ మీరే ఒక ఇన్వెస్టర్ సార్, మీరు ఒక ఒకరి దగ్గరికి వెళ్ళి ఎక్కడో పెట్టుబడి పెడదాం అనుకుంటున్నారు. అవతల అతని మీద నమ్మకం ఉంటేనే కదా మీరు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ పెట్టేది అతని దగ్గర. అతనితో మీరు కలిసి వ్యాపారం చేయాలనుకున్నారు, లేదా అతనికి అతని దగ్గరికి వెళ్ళి మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకున్నారు అంటే అతని మీద మీకు నమ్మకం ఉండాలి కదా, ఫస్ట్ పాయింట్.
Yes sir.
అంటే ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద పారిశ్రామికవేత్తలకి నమ్మకం లేదు.
ఆ నమ్మకాన్ని తీసేసింది గత ప్రభుత్వం అయినటువంటి వైఎస్ఆర్సీపీ అయినటువంటిది వీళ్ళు చాలా క్లారిటీగా చెప్తున్నారు కదా.
ఎందుకు
రాష్ట్రంలో జరిగిన విధ్వంసమే కాదు, దావోస్లో కూడా వీళ్ళు విధ్వంసం సృష్టించారు. దావోస్లో సృష్టించిన విధ్వంసాన్ని ఈ ట్రిప్పుతో మేము దాన్ని క్లీన్ చేయడానికే సరిపోయింది మాకు ఈ ట్రిప్పు.
సార్? ఇప్పుడు సిగ్గు ఎగ్గు మొత్తం వదిలేసి మాట్లాడే వాళ్ళ గురించి మనం డిస్కస్ చేయడం అవసరం. వాళ్ళ జీవితం మొత్తం అబద్ధాలే కదా తెలుగుదేశం వీళ్ళందరూ మాట్లాడేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం లేకపోతేనో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇక్కడ విధ్వంసం నిజంగా సృష్టించి ఉంటేనో ఒక్క విశాఖ సమ్మిట్లోనే పదమూడు లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు ఎలా కుదురుతాయి? మనం దావోస్ వెళ్ళటం కాదు, ఒక వంద దావోసులు కలిసి ఒక విశాఖపట్నం వస్తే ఎలా ఉంటుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. అంబానీ కావచ్చు, అదానీ కావచ్చు, జిందాల్ కావచ్చు, టాటా కావచ్చు, టెస్లా కావచ్చు, బంగూర్ కావచ్చు, ఒబెరాయ్ కావచ్చు, వీళ్ళందరూ ఒక ముప్పై మందికి పైగా పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద కార్పొరేట్ దిగ్గజాలు వచ్చి విశాఖ బ్రాండ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇమేజ్ని పెంచారు. ఆ రోజు పెంచి ఎస్ మేము ఇక్కడ పెట్టుబడులు కూడా కుదుర్చుకుంటామని చెప్పి మొత్తం మూడు వందల ఎనభై ఎనిమిది ఒప్పందాలు కుదిరినాయి ఎంఓయూలు. దాదాపుగా ఆరు లక్షల మందికి ఉపాధి వచ్చేటట్టుగా పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి. అది కదా బ్రాండు. మేము విధ్వంసం సృష్టిస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టరు కదా. రెండు, మీరు అధికారంలో ఉన్నాక మిమ్మల్ని మీరు మీకు పెట్టుబడులు పెట్టడానికి ఒకళ్ళు కూడా ఇక్కడ రావట్లేదంటే దానికి ప్రధానంగా మీరు చేసినటువంటి తంతే కారణం అంటున్నా. ఏంటి దాంట్లో ప్రధానంగా మీరు పారిశ్రామికవేత్తలు మిమ్మల్ని చూసి ఇక్కడ రావట్లేదని అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి నాయకుల మధ్య ఉన్నటువంటి ఏదైతే ఆ సంబంధాలు, అంటే ఆ ఉన్న సంబంధాలే కారణం అంట. ఎందుకు ఆ మాట అంటున్నాను? డైరెక్ట్గా మీరు దావోస్ వెళ్ళినప్పుడు పారిశ్రామికవేత్తలకు మీరు ఏం చెప్పాలి? అయ్యా, మా రాష్ట్రంలో సముద్ర తీరం వెయ్యి కిలోమీటర్లకు పైగా ఉంది, భారతదేశంలోనే అత్యధిక సముద్ర తీరం కలిగినటువంటి రాష్ట్రం గుజరాత్ తర్వాత ఆంధ్రప్రదేశే. సో మా రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టుకోవడానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది, కావలసినంత ల్యాండ్ బ్యాంక్ ఉంది, కావలసినటువంటి నీటి సదుపాయాలు ఉంది, కావాల్సినటువంటి వనరులన్నీ ఉన్నాయి, కావలసినటువంటి సెక్యూరిటీ కూడా ఉంది. మా గవర్నమెంట్ స్టేబుల్ గవర్నమెంట్, పడిపోయేటటువంటి ప్రభుత్వం కాదు అని చెప్పి చెప్పాలి. కానీ మీరు అక్కడికి వెళ్ళి ముఖ్యమంత్రి అక్కడ ఉంటాడు, ముఖ్యమంత్రి కొడుకు అక్కడ ఉంటాడు, పరిశ్రమల మంత్రి అక్కడ ఉంటాడు, పరిశ్రమల మంత్రి నిలబడి కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ అంటాడు. అదేంద్ర అబ్బా కొడుకులు, అబ్బ ముఖ్యమంత్రిగా ఉంటే, అంటే మనం అర్థమయ్యే భాషలో అబ్బ ముఖ్యమంత్రిగా ఉంటే ఆ కొడుకేంది మళ్ళీ సీఎం అని చెప్పి మంత్రి అంటున్నాడు అంటే సంథింగ్ is there, ఇక్కడ ఏదో నడుస్తుంది కూటమిలో అనేది ఆలోచించరా? జనరల్గా ఆలోచించే వాళ్ళకైనా వస్తుందా? రెండు, ఒక అతను ఉప ముఖ్యమంత్రిగా ఉండి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అని ఒక పక్క కూటమిలో గొడవలు జరుగుతూ ఉన్నప్పుడు ఇదంతా మొత్తం వైరల్ అయిన అంశమే కదా. తర్వాత ఇక్కడ శాంతి భద్రతలు సరిగ్గా లేవు అనేది సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి చెప్తున్నాడు కదా. బయటికి వెళ్తే మమ్మల్ని తిడుతున్నారు, మరి పారిశ్రామికవేత్తలు ఎట్టొస్తారు? బయటికి వెళ్తుంటే మమ్మల్ని తిడుతున్నారని ఒక ఉప ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు ఇక్కడ శాంతి భద్రతలు లేవు అనేది క్లియర్గా చెప్పినప్పుడు పారిశ్రామికవేత్తలు ఎలా వస్తారు పెట్టుబడులు పెట్టడానికి? ఒకటి, మీది స్టేబుల్ గవర్నమెంట్ కాదని మీరే చెప్తున్నారు. అక్కడ ఒక మంత్రి నిలబడి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తా అంటాడు. ఎవరు? ముఖ్యమంత్రి కొడుకు, ప్రస్తుత మంత్రి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తా అంటాడు. అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంది? గొడవలు, కేసులు, కక్షపూరితంగా వ్యవహరించడం, చంపేయటం, ఇలాంటి వాతావరణాన్ని అమలు చేస్తాం మేము రాష్ట్రంలో అంటున్నాడు.
వినండి, పారిశ్రామికవేత్తలకి పది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టేవాడని ఆలోచిస్తాడుగా. ఒరే రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నాడు, అబ్బా కొడుకులు ఇక్కడ సీఎం సీటు కోసం కొట్లాట్లాడుతున్నాడు, ఓ పక్క ఉప ముఖ్యమంత్రి శాంతి భద్రతలు లేవంటున్నాడు. ఇది కాకుండా ఏదైతే జేఎస్డబ్ల్యూ జిందాల్ లాంటి వాళ్ళని ఒక హనీ ట్రాప్ నటితో హనీ ట్రాప్ నటిని తీసుకొని వచ్చి జిందాల్ లాంటి వాళ్ళనే బెదిరిస్తున్నటువంటి తీరు గమనించినాక ఏ పారిశ్రామికవేత్త అయినా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి వస్తాడా? అదేవిధంగా వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ అదానీ పెట్టుబడులు పెట్టడానికి, అంబానీ పెట్టుబడులు పెట్టడానికి వచ్చినప్పుడు అంబానీకి దోచిపెట్టారు, అదానీకి దోచిపెట్టారు, వాళ్ళు పెద్ద దొంగలు అని వీళ్ళ పత్రికలు వీళ్ళ కూటమి నాయకులే మాట్లాడినప్పుడు, మరి అదే అదానీ అదే అంబానీ దగ్గరికి వెళ్ళి మీరు మంచోళ్ళు అయ్యా, మేము అప్పుడు మిమ్మల్ని దొంగలు అన్నాం రండి అంటే పెట్టుబడులు పెట్టడానికి ఎవరైనా వస్తారా? ఇదే వన్న సే సెకీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సెకీకి సంబంధించి ఒప్పందం కుదుర్చుకుంటే అదానీ మీద ఏదో అమెరికా కోర్టులో కేసు అయితే అదానీ అదానీ మీద వీళ్ళు చేసినటువంటి తప్పుడు ప్రచారం, అదానికి జగన్ గారికి లింక్ పెట్టి తప్పుడు ప్రచారం చేశారు కదా, మరి అదానీ మళ్ళీ పెట్టుబడులు పెట్టమంటే ఏ విధంగా పెట్టడానికి వస్తాడు? మేజర్గా అదానీ కానీ అంబానీ కానీ లేదంటే ఇప్పుడు గ్రీన్ కో కానీ, ఇప్పుడు అంతా గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్లో ఉన్నప్పుడు వీళ్ళు పెట్టుబడులు పెట్టడానికి ఇప్పుడు ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరే దానికి నిదర్శనం కదా. అంటే ఏడు నెలల్లో వీళ్ళు వ్యవహరించిన తీరు, అంతకుముందు వీళ్ళు ప్రతిపక్షంగా ఉండి ఏదైతే ఆ పారిశ్రామికవేత్తల మీద వీళ్ళు చేసినటువంటి అభియోగాలు, ఆరోపణలు, నిరాధార ఆరోపణలు, సో వీటన్నిటిని గమనిస్తారు కదా ఖచ్చితంగా. సాక్షాత్తు శాంతి భద్రతలు లేవని ముఖ్యమంత్రి మాట్లాడతాం. రెండు, ఇక్కడ రాజధాని అంశం కూడా దీంట్లో కీలకం అనాలి నేను. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ లాంటి నగరం ఇక్కడ ఉంది, అక్కడ బెంగళూరు లాంటిది ఉంది, అక్కడ ముంబై, పూణే లాంటి నగరాలు అక్కడ ఉన్నాయి. బట్ ఇక్కడ అమరావతి ఇది మునిగిపోతుంది, దీనికి సంబంధించి రోజు మీరు పేపర్లో ఇక్కడ ఎత్తిపోతల పథకాలు కట్టాలి, ఇంకో నాలుగు మూడు ఎత్తిపోతల పథకాలకి ప్రభుత్వం దాన్ని శాంక్షన్ చేయబోతుంది, ఇదిగోండి ఇక్కడ చేపలు పట్టారు, ఏడు కేజీలు చేప వచ్చింది, అమరావతి రాజధాని ప్రాంతంలో చేపలు చేపలు బాగా ఉన్నాయి. మరి ఆ గుంటలో వచ్చి పరిశ్రమలు పెట్టమంటే ఎవరు పెడతారు ఆ గోతుల్లోనూ ఆ నేలల్లో? విశాఖపట్నం అంటే ఒక బ్రాండ్ ఉంది మాకు. విశాఖపట్నం అనే బ్రాండ్ ఎట్లాంటిది అని అంటే ఆంధ్రప్రదేశ్కి ఒక చెన్నైని, ఒక ఒక ముంబైని, ఒక కోల్కతాని తలదన్నేటటువంటి సముద్ర తీరం ఉన్నటువంటి నగరం విశాఖ నగరం.
సార్.
హైదరాబాదు ఏదైతే చెన్నైయో లేదంటే మీరు అన్నట్టుగా ఢిల్లీ, వీటన్నిటి నగరాలని తలదన్నేటటువంటి ఒక మేటి రాజధానిగా రాబోతున్న నగరం విశాఖ అని చెప్పి బ్రాండ్ని మేము ప్రమోట్ చేసాం. అప్పుడు కంపెనీలు వచ్చినాయి. ఇప్పుడు అన్నీ తీసుకొని వచ్చి ఊర్లో పెట్టమంటే నీళ్ళు ఉన్నాయి, రోడ్లు లేవు, ఏం ఫెసిలిటీస్ లేవు, కొత్తగా ఒక నగరాన్ని మేము కడతాం, ప్రపంచ బ్యాంక్ నుంచి ఒక యాభై వేల కోట్లు అప్పు వస్తుంది, అప్పు వచ్చి కొత్త నగరాన్ని మేము నిర్మించబోతున్నాం, ఏడొచ్చి పెట్టుబడులు పెట్టనంటే ఎవడన్నా ఉన్న దగ్గర పెడతాడా, లేని దగ్గర పెడతారా? ఇంకో పాయింట్, కీలకమైన పాయింట్, ఇప్పుడు మనం పెట్టుబడి పెట్టే దగ్గర వాతావరణంలో సార్ మాది చాలా అద్భుతంగా ఉంది సార్, ఇక్కడ రండి సార్, మా రాష్ట్రం చాలా చాలా పురోగతిలో ఉంది సార్, చాలా ప్రగతి పదంలో మా రాష్ట్రం వెళ్తుంది సార్.
సార్.
నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, పదిహేడు మెడికల్ కాలేజీలు, గ్రామ గ్రామాన సచివాలయాలు, గ్రామ గ్రామాన ఆర్బీకే కేంద్రాలు. ఈరోజు ఏదైతే గ్రామ గ్రామాన రైతులకు సంబంధించిన ఆర్బీకే కేంద్రాలతో పాటు విలేజ్ హెల్త్ క్లినిక్లు పెట్టాము. ఏదైతే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొని వచ్చాము. మా గ్రామం అభివృద్ధి సంక్షేమంలో దూసుకుపోతుంది. మా ప్రజలకు నేరుగా అకౌంట్లోకి డబ్బులు పడతా ఉన్నాయి. ఇక్కడే కొనుగోలు శక్తి పెరిగింది, జిఎస్టీ వసూళ్లు పెరిగినాయి. మా రాష్ట్రం చాలా అద్భుతంగా పయనిస్తుంది సార్, పెట్టుబడులు పెట్టండి అన్నా వచ్చి అని రిక్వెస్ట్గా అడిగితే పెడతారా? మా రాష్ట్రం అడుక్కు తినిపోయిందండి, ఏది జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతో. మా రాష్ట్రం అధోగతి పాలు అయిపోయిందండి, మా రాష్ట్రం శ్రీలంక అయిపోయిందండి, మా రాష్ట్రాన్ని మేము ఇప్పుడు బాగు చేయాలండి, మళ్ళీ కొత్తగా వచ్చా అసలు మొత్తం అడుక్కు తినిపోయిందండి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి గాలి మాటలు మాట్లాడితే ఎవడన్నా పెట్టుబడులు పెడతానికి వస్తాడని అడుగుతున్నా. బాధతో అడుగుతా ఉన్నా. సిగ్గు ఎగ్గు వదిలేసి ఓ ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, మంత్రులు మాట్లాడుతున్న మాటలు, రాష్ట్రం అడుక్కు తిందంట, రాష్ట్రం అధోగతి పాలైపోయింది, రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి రమ్మంటే ఎవడన్నా వస్తాడా? బాగుందని దగ్గర పెట్టడానికి వస్తారు. ఎవడన్నా బాగోలేదని దగ్గర పెట్టడానికి వస్తారా? పక్క రాష్ట్రాలేమో అది అద్భుతంగా ఉంది సార్ రండి అని వాళ్ళు అడుగుతుంటే మాది అడుక్కుతిందండి, జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని సంఖ నాకు ఇచ్చాడని గాలి గాలి మాట్లాడి మీరు మాట్లాడితే ఎవడన్నా పెట్టుబడులు పెట్టడానికి వస్తాడా? అరే ఆ రాష్ట్రం బాగున్న రాష్ట్రాన్ని ఇట్లా మీరే డ్యామేజ్ చేసి మా పరిశ్రమలు ఎవడన్నా పెట్టడానికి వస్తే వాడిని తిట్టడం, వాడి మీద మీ పత్రికల్లో తప్పుడు కథనాలు రాపించడం, అదాని దొంగ అంబానీ దొంగ అని మీరే రాపించడం, జిందాల్ దొంగ జిందాల్ హనీ ట్రాప్ అని చెప్పి మీరే రాపించడం, ఎవడొస్తాడు సార్ పెట్టుబడులు పెట్టడానికి? దావోస్ వెనక దాగిన కఠిన నిజాలు ఇవి. అందుకనే ఒక్కళ్ళు కూడా ఎంఓయూ కుదుర్చుకోవాలి. లేదంటే చంద్రబాబు నాయుడు తొంభై ఏడులోనే దావోస్ వెళ్ళాడు. భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నాడు చంద్రబాబు నాయుడు. రేపు four twenty two thousand twenty five four twenty two thousand twenty five వస్తే మన ఫోర్ ట్వంటీ బర్త్డేకి డెబ్బై ఐదేళ్ళు, ఫోర్ ట్వంటీ చంద్రబాబు నాయుడు బర్త్డే డెబ్బై ఐదు సంవత్సరం వస్తుంది. సో మరి డెబ్బై ఐదేళ్లలో నువ్వు దావోస్లో తొంభై ఏడు నుంచి వెళ్తా, దావోస్ వెళ్ళిన వాళ్ళు అత్యంత సీనియర్ నువ్వే. మరి నిన్ను చూసి ఒక్క ఒక్క కంపెనీ కూడా ఎంఓయూ కుదుర్చుకోలేదంటే సిగ్గుతో మేము కూడా ఈరోజు తలదించుకోవాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో తీసుకొని వచ్చావు. మా రాష్ట్రానికి ఒక్క కంపెనీ కూడా ఎంఓయూ కుదుర్చుకోలేదంటే మా రాష్ట్ర పరువును తీసావు చంద్రబాబు నాయుడు. సిగ్గుతో ఈరోజు తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి తీసుకొని వచ్చావు. ఈ దిక్కుమాలిన తనానికి కారణం ఖచ్చితంగా మీరే కూటమి ప్రభుత్వం. అందుకనే పెట్టుబడులు పెట్టుకోవడానికి ఒక్కళ్ళు కూడా ముందుకు రాలా, ఉన్న వాళ్ళు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఎప్పటికైనా మనుషుల్లాగా ప్రవర్తించి మన రాష్ట్రం చాలా బ్రహ్మాండంగా ఉంది రమ్మని ఆకర్షించే పనిలో ఉండండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతో రాష్ట్ర పరువుని తీయొద్దు చంద్రబాబు నాయుడు. ఆల్రెడీ తీసావు, ఇంకా ఇంకా అది కొనసాగించే ప్రక్రియ మాత్రం దయచేసి చేయమాకు, ఇది మంచి పద్ధతి కాదని మాత్రం చెప్తాం.